హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. Welcome to our channel. ఈరోజు మనం ఈజీ అండ్ టేస్టీ అలాగే హెల్తీ రవ్వ లడ్డుని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చూడండి, చక్కగా సాఫ్ట్గా పిల్లలు ఎంతో ఇష్టపడి తినే ఈ స్వీట్ లడ్డుని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. రవ్వ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందు మనం బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. నెయ్యి వేసుకుందాం. జీడిపప్పు వేసుకుందాం. ఫస్ట్ బాదం పప్పు కట్ చేసుకుందాం, కిస్మిస్, జీడిపప్పులు ఫ్రై అయిపోయినాయి కదండి. కిస్మిస్, జీడిపప్పు అలాగే బాదం పప్పు. ఇప్పుడు మనం ఇవి వేరే తీసేసుకుందాం. ఇవన్నీ మనం సపరేట్గా తీసేసుకున్నామండి. దీనిలో కొద్దిగా నెయ్యి ఇంకా యాడ్ చేసుకుని రవ్వని ఫ్రై చేసుకుందాం. సిమ్లో పెట్టుకుని రవ్వ ఎర్ర వచ్చే వరకు మనం ఫ్రై చేస్తామండి. రవ్వ ఈ కప్పుతో 2 కప్పులు వేసుకున్నామండి. రవ్వ కొంచెం కలర్ మారిన తర్వాత కోకోనట్ పౌడర్ అండి, 2 స్పూన్లు కోకోనట్ పౌడర్ దీనిలో వేసేసుకుని కలిపి ఫ్రై చేసేసుకుందాం. కోకోనట్ పౌడర్ వేసుకోవటం వల్ల చక్కగా కొంచెం టేస్టీ అయితే బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ రవ్వ అలాగే కోకోనట్ పౌడర్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. సో కలర్ ఇలా మారి మంచి స్మెల్ వస్తున్నప్పుడు అయితే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ రవ్వను వేరే బౌల్లోకి మనం షిఫ్ట్ చేసేసుకుందామండి. షుగర్ పౌడర్ అయ్యి మనం మిక్స్ చేసుకుందాం. ఈ కప్పుతో మనం 2 కప్పులు సూజీ రవ్వ అయితే తీసుకున్నాం కదండి. అదేనండి బొంబాయి రవ్వ తీసుకుని మనం ఫ్రై చేసుకున్నాం కదా. ఈ కప్పులోనే మనం షుగర్ కూడా కొలుచుకుందామండి. షుగర్ పౌడర్ పట్టేసాను 1.5 కప్పు. ఇది మనం వేసేసుకుందాం. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం ఎక్కువ కూడా షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ అండి, ఫ్లేవర్ అలాగే టేస్ట్ మొత్తం అన్నీ కలిసిపోయేలాగా మనం మిక్స్ చేసేసుకుందాం. ఇలా వెడల్పాటి పాత్రలోకి తీసేసుకొని మనము చేతితో కలిపేసుకుందామండి, చక్కగా కలిసిపోద్ది. ఇప్పుడు మనం సరిపడా మిల్క్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా లడ్డు అవుతున్నదిలో చూసుకొని మనం పాలు కలుపుకోవాలండి. ఇప్పుడు నాకు ఈ సరిపోతాయి, ఎందుకంటే కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేస్తాం కాబట్టి ఇది రవ్వ ఈ మిల్క్ని అబ్జర్వ్ చేసుకుంటుంది, కరెక్ట్గా సరిపోతుంది మనకి. కొద్దిసేపు మనం మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఇలానే వదిలేద్దాం. 5 మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇలా అయిపోయింది. మిల్క్ అంతా అబ్జర్వ్ చేసేసుకున్నది. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుని లడ్డూలు అయితే చుట్టేసుకుందామండి. ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, లడ్డూలు చుట్టేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసుకుని ఇప్పుడు మనం లడ్డూలు చుట్టేసుకుందామండి. అంతేనండి, చాలా ఈజీ ఇది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు.
మనం ఇంట్లోనే హెల్త్ అండ్ హైజెనిక్గా ఈ లడ్డు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం చుట్టేసుకుందామండి. లడ్డు ఈ విధంగా చుట్టేసుకుని పైన జీడిపప్పుతో గార్నిష్ చేసి ఇలాగనే మిగతా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన రవ్వ లడ్డూలు అయితే ఈజీగా తయారైపోయినాయి. If you like this video, please like, comment, share and subscribe also. Thanks for watching.